గుర్తుంచుకో పంచాయతీ ఎన్నికలో సింబాల్సే ప్రాణిక అని చెప్పేసి ఒక వార్త వస్తున్నాం సో మీ అందరికి తెలిసి సర్పంచ్ ఎన్నికలలో ఉంగరము కత్తెర బ్యాటు కప్పు సాసరు ఇక ఇవే సింబాల్స్కి ఇవే ఉంటాయి కదా సర్పంచ్ ఎన్నికల వార్డు మెంబర్కి అందరికి ఇవే ఇస్తారు అయితే బ్యాలెట్ పేపర్లపై ఉండని అభ్యర్థుల పేర్లు జనరల్గా మనకు అసెంబ్లీ ఎన్నికలకు కానీ మిగతా ఎన్నికలకు బ్యాలెట్ పేపర్ మీద లేకపోతే ఈవీఎం మీద పేర్లు ఉంటాయి అభ్యర్థుల పేర్లు దీంట్లో మాత్రం అట్లా పేర్లు ఉండే గులాబీ తెలుపు రంగుల్లో బ్యాలెట్ పేపర్లు ఇప్పటికే పూర్తయిన ముద్రణ సో ఇప్పటికే పూర్తయిన ముద్రణ ఈసారి నోటాకు అవకాశం ఈసారి ఏం చేస్తున్నారు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలల్లో కూడా అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యే ఎన్నికలలో ఎట్లయితే నోటా అనే ఆప్షన్ ఉంటుందో ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ పేపర్ల నోటా అని ముద్రించరు అంటే మీద ఉన్న ఏ సర్పంచ్ అభ్యర్థి కూడా మీకు నచ్చకపోతే నోటా ఆకొట్ వేయచ్చు సో అట్లాంటి వాళ్ళు ఇంకా ఊర్రలో అట్లా ఆలోచించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాడేదోనే వీడేదోనే అనుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే నోటగ్గుద్ది పడేస్తారంటే అట్లా కూడా కొంతమంది సర్పంచులు ఓట్లను లాస్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా సో ఇవన్నీ ఆల్రెడీ మీకు తెలిసిన లెక్కలే సీరియల్ నెంబర్ సింబల్పై విస్తృత ప్రచారం చేసుకోవాలి అభ్యర్థుల లెక్క ఫైనల్ అయిన తర్వాత ఒక్కో అభ్యర్థికి మూడు ఆప్షన్స్గా గుర్తులు ఇస్తారు దాంట్లోకి వెళ్ళి వాళ్ళు ఏ గుర్తు నేర్చుకుంటారు అనేది వాళ్ళ ఇష్టమే మొత్తానికి ఈసారి సర్పంచ్ ఎన్నికలలో లేటెస్ట్ అప్డేట్ మాత్రం అదే ఇది సింబ నోటా ఆప్షన్ అనేది సో పోల్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది దాంట్లో మీరు ప్లే పోయి ఆ యాప్ని తీసుకుంటే దాంట్లో మీ ఎలక్షన్ ఓటర్ ఐడి స్టార్ట్ ఓటర్ ఐడి డౌన్లోడ్ ఓటర్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ పోలింగ్ స్టేషన్ ఏదో కనుక్కోవచ్చు అండ్ ఎలక్షన్లలో ఏదైనా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎవరైనా బ్రేక్ చేస్తే ఆ ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘిస్తే మీద కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు గుర్తును గుర్తుంచుకో సర్పంచ్లకు ఉంగరం కత్తెర వార్డు సభ్యులకు కటింగ్ ప్లేయర్ అట సో బ్యాలెట్ పేపర్పై నోటా గుర్తు అని చెప్పేసి చూస్తున్నాం మనం ఈసారి బ్యాలెట్ పేపర్లపై నోటా గుర్తు సైతం ఉండనుంది పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైనా నచ్చకపోతే ఓటాలు నోటా గుర్తుకు ఓటు వేసే అవకాశాన్ని కల్పించారు చట్ట సభలకు సంబంధించిన ఎన్నికల్లో నోటా గుర్తు ఉండ ఉండగా తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అమలు చేయబోతున్నారు సో దీంతో పాటు ఇంకా చాలా నిర్ణయాలు ఉన్నాయి సర్పంచ్ ఎన్నికలకి సార్ మీ అందరు తెలుసు కదా ఒకసారి అన్ని గుర్తు చేస్తా ఇద్దరు పిల్లలకంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయచ్చు అండ్ దాని ఏమంటారు మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు ప్రస్తుతానికి అందుబాటులో లేకపోయినా కొత్త సర్టిఫికేట్ ఇప్పుడు ఇయ్యరు కాబట్టి సెల్ఫ్ డిక్లరేషన్ అంటే మీరు స్వయంగా మీరే ఒక డిక్లరేషన్ ఇవ్వచ్చు అఫిడవిట్ అన్నట్టు దాని మీద మీ కులం ఏంది మీ మతం ఏంది అవన్నీ క్లియర్గా దాంట్లో రాసి మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వచ్చు ఇచ్చిన తర్వాత ఏమన్నా